Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఇది ఒక రిమోట్ కంట్రోల్ స్విచ్. ఇది అంటే ఒక ఫ్యాను ఒక లైట్ కనెక్ట్ చేసుకోవడానికి విత్ రిమోట్ మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము దానికి కావాల్సిన కనెక్షన్స్ ఇవ్వాలి, అది మనం ఒకసారి పరిశీలిస్తాము. దీనిపైన కూడా మనకు ఎలా కనెక్షన్ ఇవ్వాలనేది కూడా డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ బ్లాక్ అనేది న్యూట్రల్కి, ఎల్లో అనేది ఫ్యాన్కు లోడ్కి ఇవ్వాల్సి వస్తుంది, గ్రే అనేది లైట్కి, ఈ రెడ్ అనేది ఫేస్ కనెక్షను. అంటే ఈ ఫోర్ కనెక్షన్స్ ఇచ్చినప్పుడు మనము ఎక్కడైతే మనం దీన్ని వాడాలనో, ఏ రూమ్లో అయితే మనం వాడాలనో దీన్ని అక్కడ ఈ నాలుగు కనెక్షన్లు అంటే పాత స్విచ్లు అవి ఉన్నప్పుడు దాని కనెక్షన్స్ రిమూవ్ చేసి ఇది ఆ ప్లేస్లో ఫిట్ చేసేయచ్చు. అంటే ఇది మాడ్యులర్ స్విచ్ ఉండే ప్లేస్లో ఇది యాక్చువల్గా ఇన్సర్ట్ అయ్యి లాక్ అయిపోతుంది. ఇది ఒక మోడల్. ఇది ఎందుకు వాడాల్సి వస్తుందంటే మనం ఏసీ వాడుతున్నప్పుడు రూముల్లో ఏమవుతాయంటే ఏసీ రూమ్లో సపోజ్ మనకు ఓవర్ కూలింగ్ అయినప్పుడు ఏసీ ఆపేస్తాము. ఆపేసినప్పుడు ఫ్యాన్ స్పీడ్ పెంచాలనో తగ్గించాలనో, లేదు ఆ బెడ్రూమ్లో మనము నైట్లో నిద్ర లేచి ఆ లైట్ వేసుకొని చూడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దీనిలో మనకి లైట్ ఆన్ ఆఫ్ ఉంటుంది, ఫ్యాను ఇంక్రీజు డిక్రీజు అన్నీ కూడా దీనిలో వస్తుంది. సో దానివల్ల మనకి ఏమవుతుందంటే ఈజీనెస్, అంటే మనము బెడ్ మీద పడుకున్నాక లైట్ ఆపచ్చు, ఒకవేళ అవసరమైతే వేసుకోవచ్చు. ఫ్యాన్ స్పీడ్ అవసరానికి మేరకు తగ్గి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దీనిలో ఎయిట్ స్టెప్స్ ఉంటుంది ఫ్యాన్ స్పీడ్.
కరెక్ట్గా కూడా రెగ్యులేట్ అవుతుంది. మామూలుగా మనకు ఇప్పుడు వచ్చే ఎలక్ట్రానిక్ రెగ్యులేటర్లు ఏవి కూడా పర్ఫెక్ట్గా స్పీడ్ కంట్రోల్ ఉండదు. ఒక స్టెప్ తర్వాత డైరెక్ట్గా హై స్పీడ్లో వెళ్తుంది, లేదు అంటే స్లోలో వెళ్తుంది. ఆ మీడియంలో మనకు కావాల్సినంత స్పీడ్ రాదు. అది దీనిలో మనము తెచ్చుకోవచ్చు. దీనిలో ఇక్కడ మాన్యువల్గా బటన్స్ కూడా ఇచ్చారు. అప్ డౌన్ అంటే ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడం, తగ్గించుకోవడం, ఫ్యాన్ ఆన్ ఆఫ్, ఆ స్విచ్ కూడా దీనిలో ఉంది మనకి. సో ఇది మనము ఎలా కనెక్షన్ కనెక్షన్ ఇస్తే ఎలా పనిచేస్తుందో ఒకసారి చెక్ చేద్దాము ప్రాక్టికల్గా. ఇప్పుడు నేనేం చేశానంటే దీనికి ఒక సిఎఫ్ఎల్ బల్బ్ ఒకటి లైట్ బదులు మనము ఆ లైట్ కనెక్షన్స్కి అంటే గ్రే వైర్కి అది ఇచ్చాను. ఫ్యాన్కి వచ్చి మనకు ఇక్కడ ఒక వోల్ట్ మీటర్ని కనెక్ట్ చేశాను. ఈ వోల్ట్ మీటర్ కనెక్ట్ చేయడం వలన మనకు ఎంత వేరియేషన్ వస్తుంది వోల్టేజ్ అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి అంత పవర్ అంతా ఇచ్చాను. ఒక్కసారి పవర్ ఆన్ చేసి చెక్ చేద్దాము. పవర్ ఆన్ చేశాను. ఒక త్రీ కౌంట్స్ వచ్చి నార్మల్కి వచ్చింది. అంటే వెంటనే ఒకేసారి పవర్ సర్జ్ వోల్టేజ్ రాకుండా స్లోగా వస్తుంది. నెక్స్ట్ మనం ఈ రిమోట్లో మనకు ఇక్కడ ఎల్ వన్ అని ఉంది. అంటే ఇది మల్టిపుల్ పర్పస్ రిమోట్, అంటే దాదాపు సిక్స్ కనెక్షన్స్ ఇచ్చుకునేదాకా దీనిలో ఉంది. దీనిలో మనకు కావాలంటే ఇది వన్ ప్లస్ వన్ తెప్పించాం కాబట్టి ఈ ఎల్ వన్ ఈ ఫ్యాను అనేది పనిచేస్తుంది మనకు. దీనిలో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు లైట్ ఎల్ వన్ ప్రెస్ చేస్తాము. ఎల్ వన్ ప్రెస్ చేయంగానే ఇక్కడ మనకు ఆ సిఎఫ్ఎల్ వెలిగింది, అది మీరు గమనించవచ్చు. అది నొక్కాను, ఆఫ్ అయిపోయింది. సో ఈ ఎల్ వన్ అనేది మనకు ఈ సిఎఫ్ఎల్ లైట్కి ఆన్ ఆఫ్గా ఉంది. ఇంకా ఫ్యాన్ కనెక్షను సపోజ్ ఇది ప్రెస్ చేసామంటే మనకు దానిలో మనకు ఇండికేషన్ రావాలి ఆ మీటర్లో. సో ఫ్యాన్ ఆన్ చేయంగానే మనకు మీటర్లో ఇండికేషను అంత వచ్చింది. ఇప్పుడు మనము హైలో ఉందా లోలో ఉందా ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడు దీన్ని అప్ డౌన్ అంటే పెంచడానికి తగ్గించడానికి, ఇది ఫుల్ ఇప్పుడు అంటే ఫుల్లో ఉన్నప్పుడు మనకు అంత చూపిస్తుంది. సపోజ్ డౌన్ చేసాము, డౌన్ చేస్తుంటే మీటర్లో కూడా మనకు ఏ నెంబర్ అనేది కూడా చూపిస్తుంది. సో లాస్ట్ ఆఫ్ వచ్చేసింది అదే బటన్ నొక్కితే. నెక్స్ట్ మళ్ళా ఒక్కసారి హైలోకి వెళ్ళి మళ్ళీ లోలోకి వస్తుంది, స్లోగా ఇంక్రీజ్ అవుతుంది.
సో మ్యాక్సిమంలోకి వచ్చేసింది, ఎయిట్ పాయింట్స్ అనేది మ్యాక్సిమం దీనిలో. సో ఇది మనకు అడ్వాంటేజ్ ఏమంటే మామూలు రెగ్యులేటర్లో మీకు ఫైవ్ స్టెప్సే ఉంటుంది, ఫోర్ స్టెప్స్ ఫైవ్ ఫిఫ్త్ స్టెప్లో డైరెక్ట్ అయిపోతుంది. దీనిలో మనకు చాయిస్ ఎక్కువ ఉంటుంది, స్పీడ్ చాయిస్, అది దీనిలో అడ్వాంటేజ్. ఇది మనకు ఏసీ రూమ్లో ఖచ్చితంగా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కూలింగ్ ఎక్కువైనప్పుడు తగ్గ తక్కువైనప్పుడు మనము పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఇది మనము ఖచ్చితంగా కొన్ని ప్రదేశాల్లో, అంటే ఒక ఏజ్డ్ పీపుల్ కొన్ని సమయాల్లో వెంటనే లేయలేరు, ఒకవేళ పడుకున్నాక కొన్ని అవసరాలు ఉంటాయి, అంటే కొన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. దానికి మనకు ఈ స్విచ్ చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మనము ఇది చాలా బెనిఫిట్, దీనివల్ల మనకు నష్టమేం లేదు. అయితే ఫెయిల్యూర్ కూడా లేదు దీనిలో. ఇప్పటిదాకా నేను ఇంతకుముందు వాడాను, ఒక నాలుగేళ్లుగా వాడుతున్నాను కూడా, కానీ ఇప్పటిదాకా ఫెయిల్ అవ్వలేదు. ఇప్పుడు వచ్చే బిఎల్డిసి ఫ్యాన్లో ప్రాబ్లం ఏమవుతుందంటే దానిలో ఫ్యాన్ లోపలే ఒక సర్క్యూట్ ఉండడం మూలాన అది ఫెయిల్ అవడము, మళ్ళీ ఆ ఫ్యాన్ దించడము, వేరే ఫ్యాన్ బిగించుకోవడం అనేది పెద్ద ప్రాసెస్ అయిపోయింది. దానివల్ల సక్సెస్ రేటు చాలా తక్కువే బిఎల్డిసిలో. యాక్చువల్గా మనం ఉండే ఫ్యాన్కే, అంటే ఇండక్షన్ ఫ్యాన్కే దీన్ని బిగించుకోవడం మూలాన చాలా ఉపయోగము. అంటే ఫ్యాన్లో మనకు ఇండక్షన్ ఫ్యాన్లో మహా పోతే కెపాసిటర్ ఒకటి పోతుంది, బేరింగ్లు, అది కూడా ఎప్పుడో చాలా లాంగ్ టైం యూసేజ్లోనే. దానివల్ల మనము ఇది వాడామంటే మనకు ఆ రిమోట్ ఆపరేషన్ వస్తుంది, ప్లస్ లైట్ కంట్రోల్ ఏదైతే మనం ట్యూబ్ లైట్ ఏదో పెట్టుకుంటామో అది కూడా మనకు పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. సో దీనిలో అంత అడ్వాంటేజ్ ఉంది కాబట్టి నేను దీని గురించి వివరంగా చెప్పాల్సి వచ్చింది. Thank you for watching this video. ఈ కనెక్షన్స్ కూడా సింపులే, నాలుగు వైర్లే కాబట్టి ఒకటి మనము డైరెక్ట్గా ఫేస్ న్యూట్రల్కి ఇచ్చాను. ఆ ఫేస్ న్యూట్రల్ వైర్లే ఇక్కడ మనం డిస్ట్రిబ్యూట్ చేసుకొని సింపుల్గా కనెక్ట్ చేసుకున్నాను. టెస్టింగ్ కోసం ఇట్లా చూపించాను, మీరు దీన్ని డైరెక్ట్గా బోర్డులోనే బిగించేయవచ్చు. దీనిలో ఇంకో ఫంక్షన్ కూడా ఉంది, ఇది న్యూ మోడల్ కాబట్టి దీనిలో ఏమి ఇచ్చాడంటే స్లీప్ కంట్రోల్, అంటే టైమర్ కంట్రోల్ అది కూడా ఉంది దీనిలో. సో మనము ఫ్యాను ఒక ఫిక్స్డ్ టైం తర్వాత ఆఫ్ అవ్వాలా ఆన్ అవ్వాలంటే మనము దీనిలో సెట్ చేసుకోవచ్చు. ఈ టైమర్ నొక్కామంటే మనకు డిస్ప్లే వస్తుంది అక్కడ. ఆ డిస్ప్లేలో మనకు ఎంత ఎంత కావాలనో అది సెట్ చేసుకోవచ్చు. టూ అవర్సా, త్రీ అవర్సా, స్లీప్ అవర్స్.
నైన్ మరి మనకు అవర్స్ వస్తుంది మనకు. సో దాన్ని బట్టి మనము ఎన్ని అవర్స్ కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. స్లీప్ ఆఫ్టర్ సమ్ టైం అది కూడా ఆఫ్ అయ్యేటట్టు ఇది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ ఆప్షన్ కూడా మనకు ఎక్స్ట్రా ఉంది దీనిలో, ఈ timer facility. Thank you for watching this video.